అంటే జస్ట్ జనరల్గా చెప్తా, మీరు ఇలా చెప్పేటప్పుడు వీడియో తీయండి, నేను చెప్పేటప్పుడు తీయకండి.
నేను చేయుచున్న ప్రతిజ్ఞ. నేను ఎలాంటి
Holds utmost importance and is celebrated as a day to strengthen action and cooperation in బాలల దినోత్సవం సందర్భంగా నేను చేయుచున్న ప్రతిజ్ఞ. నేను ఎలాంటి మత్తు పదార్థాలను ఉపయోగించను మరియు అలాంటి పదార్థాలను అమ్మడం కానీ రవాణా కానీ ఇతర విషయాలలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనను. పై విషయాలలో నాతోటి నా వంతు కృషి చేస్తాను. నేను ఇంటర్నెట్ మాధ్యమాన్ని వ్యక్తిగత మరియు సామాజిక హితం కొరకు మాత్రమే వినియోగిస్తాను. ఇంటర్నెట్ నందు అశ్లీల మరియు అసభ్యకరమైన విషయాల నుండి దూరంగా ఉంటూ నాతోటి విద్యార్థులను కూడా వీటి నుండి దూరం ఒకరి వ్యక్తిగత స్వేచ్ఛను గౌరవిస్తాను. పిల్లలపై లైంగిక వేధింపు.
దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ సూచనల మేరకు ప్రతి పాఠశాలలో విద్యార్థుల్లో ఒక అవగాహన కల్పించాలనే సదుద్దేశంతో, ముఖ్యంగా సమాజంలో జరుగుతున్నటువంటి అక్రమాలు కావచ్చు, వీటి మీద మరి విద్యార్థుల్లో ఒక అవగాహన కలగాలి అనే ఉద్దేశంగా ఈరోజు యాంటీ
Drug addiction.
Drug addiction డేగా ప్రభుత్వం దీనికి ఒక నామకరణం చేయడం జరిగింది. దీని ద్వారా పిల్లల్లో ఒక అవగాహన కలిగి వారు ఇటువంటి వాటికి దూరంగా ఉండాలని, ఒకవేళ వాళ్ళకి తెలిసినా కూడా ఆ తెలిసినటువంటి విషయాన్ని ఫిర్యాదు చేయాలి అనేటువంటి ఒక భావన కల్పించే విధంగా ఈ యొక్క ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పుడు మనం ప్రస్తుతం triple S M D G school of ఎక్సలెన్స్లో జరిగినటువంటి ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని చూస్తున్నాం. ఈ ప్రతిజ్ఞ ద్వారా విద్యార్థులు ఒక రకమైనటువంటి ఒక భావన కలిగి తాము ఇటువంటి వాటికి దూరంగా ఉండాలి, సామాజిక దురాచారాలకు దూరంగా ఉండి ఒకవేళ తమ దృష్టికి వచ్చినా కూడా అవి ఇమీడియట్గా ఫిర్యాదు చేయాలి అనేటువంటి ఒక సంకల్పం కలిగేలా ప్రభుత్వం ఈ యొక్క సూచన చేయడం జరిగింది. దాన్ని అక్షరాల విద్యార్థులు పాటిస్తారని చెప్పి మనం ఆశిద్దాం.